Good morning friends, I'm Sharma from Best Lucktrade. ఈరోజు మీకు మార్నింగ్ బీటీసీలో చిన్న స్కాల్పింగ్ ఒకటి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నాను అనేటువంటిది, నా టార్గెట్ ఏంటో కూడా నేను చూపిస్తాను మీకు. ఓకే, నేను ఆల్రెడీ ఒకటి తెలుసు కదా, Best Lucktrade తీసుకుంది అంటే పక్కాగా అయి తీరుతుంది, నో డౌట్ ఇన్ that. ఇకపోతే ఆ Best Lucktrade చేసేటువంటి ట్రేడింగ్ విధానం కూడా మీకు బాగా అవగాహన ఉంది, నా వీడియోస్ చూసిన వాళ్ళు అయి ఉంటే కనుక. Buy on dips for limit target. Morning morning బోణి కొట్టం అంతే. ఫస్ట్ ఫండమెంటల్ మార్నింగ్ ఒక బోణి కొట్టేయాలి, that's what. నా నేను ఆల్రెడీ తీసుకున్నాను, నాకు 100 పాయింట్లు వస్తే చాలు బోణి, నాకు $100 వస్తే ఎనఫ్. లాట్ 2 సైజ్ పెడతాను ఇప్పుడు, మీకు అన్నీ తెలుసు అన్నీ కూడా. సో నేను ఇక్కడ అంటే ఆ 100 పాయింట్లు మైనస్ వెళ్తే అదేదో షార్ట్ పెట్టచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ నా strategy is different, understand. So ఇక్కడ నేను ఆల్రెడీ ట్రేడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ ట్రేడ్ తీసుకున్నాను. ఓకే, నేను 160 పాయింట్స్ వరకు నేను ప్లాన్ చేశాను. చూద్దాం, 100 దాటితే నేను ఎగ్జిట్ అయిపోతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ బోణి కొట్టాలి కదా. యా, మనకు కావాల్సింది బోణి అవ్వాలి, తర్వాత మిగతావి అవి బల్క్లో మనం తర్వాత ఎలా ఏంటనేది నిదానంగా ప్లాన్ చేస్తాం. పొద్దున్నే మరి బోణి కొట్టాలి కదా. ఎస్, నా ఓకే, చూస్తూ ఉండండి. ఇప్పుడు నేను దీనిలో $100 తీస్తాను. సే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, ఇది ఎగ్జాక్ట్ హెవీ సెల్లింగ్ జోన్లో ఉంది friends. Heavy selling zone observe చేశారా? ఇక్కడి నుంచి కొడితే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది. ఇలాంటి సెల్లింగ్ జోన్లో బయ్యింగ్ పెట్టడం అనేది ఎంత సాహసం ఉంటూ చేయాలా పని. ఇక్కడ సాహసం కాదు friends, knowledge. Knowledge is the main thing. Best Lucktrade ట్రేడ్లో entry ఇచ్చింది అంటే తెలుసు కదా, they have got sufficient knowledge, sufficient data and every pulse, everything they knows very well.
ఆ ధైర్యంతోనే, ఆ బేస్తోనే, ఆ సపోర్ట్స్తోనే వాళ్ళు Best Lucktrade చేసుకున్నటువంటి స్ట్రాటజీని బేస్ చేసుకొని ట్రేడ్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇచ్చింది అంటే కొట్టి తీరుతుంది, తెలుసు కదా మీ అందరికీ. ఎస్, మైనస్లు చూపించడానికి చూపిస్తుంది, కంగారు ఏం పడదు. అవసరమైతే కొంచెం డిప్ వస్తే మళ్ళీ తీసుకుంటుంది. అక్కడి నుంచి యావరేజ్ చేసుకొని 100 పాయింట్లు బోణి లాభం కొట్టామా లేదా అది చేస్తుంది friends. Wait and see. See friends, how Best Lucktrade does the trades. This is the way. ఇక్కడ నేను ప్రాఫిట్ తీసేసుకుంటున్నాను friends. Okay, yeah, close the trade. ఇంకొకటి చిన్న లాట్ ఉన్నట్టుంది, అది కూడా చూద్దాం. ఓకేనా friends, Best Lucktrade entry ఇచ్చింది అంటే మరోసారి ప్రూవెన్ డాక్యుమెంట్ కొట్టి తీరుతుంది ఫ్రెండ్స్. అండర్స్టాండ్? మనం తీసుకున్న తర్వాత కొంచెం ట్రేడ్ అటు ఇటుగా కిందకు వెళ్తుంది. యాక్చువల్గా Best Lucktrade plan చేసింది అంటే క్షుణ్ణంగా అన్నీ పరిశీలించి అది ఎంతవరకు కిందకి వెళ్ళగలదో అక్కడి వరకు మనకి మార్జిన్ సరిపోతుందా లేదా చూసుకొని అవసరమైతే మరొకటి అక్కడ యాడ్ చేసుకోవడానికి వీలుగా ట్రేడ్ ప్లాన్ చేసుకొని టార్గెట్ని ఫిక్స్ చేస్తుంది, కొట్టి తీరుతుంది. అండర్స్టాండ్? సో ఫ్రెండ్స్, వన్స్ నేను ఎలా ట్రేడ్ చేస్తున్నానో మీకు అన్నీ వివరంగా చూపిస్తున్నాను. నాతో పాటు మీరు కూడా అవగాహన పెంచుకుంటారనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను friends. Best luck trade plan చేసింది అంటే ఏమిటి? మాటే శాసనం, కొట్టి తీరాల్సిందే. ఎందుకంటే బెస్ట్ లక్ ట్రేడ్కి ఉన్నటువంటి అవగాహన అలాంటిది. Candle structure, momentum, weightage, volume, inputs, indicators, modifications, global news, everything all ఇన్పుట్స్ని base చేసుకొని ప్రతి ఒక్కటి రంగరించి అప్పుడు ఎంట్రీ తీసుకుంటుంది. ఈవెన్ దో డిప్పు వస్తే అవకాశంగా మలుచుకుంటుంది, వాటిని సద్వినియోగం చేసుకొని మంచి లాభాల బాటలో వెళ్తుంది. అందుకు ప్రూవెన్ డాక్యుమెంట్సే ఇవి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ లాట్ సైజ్ 2లో బీటీసీ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చినాయి ఫ్రెండ్స్? 300 ఒకసారి, 500 ఒకసారి, ఇంకోటి బై మిస్టేక్ 0.02 పెట్టడం మూలాన 1.84, టోటల్గా 800, ఆల్మోస్ట్ 900 dollars Understand, $900 profit in the morning itself. చాలదా ఈ రోజుకి? ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో, గ్రూప్స్లోనూ సబ్స్క్రిప్షన్స్ను పెంచే విధంగా దయచేసి హెల్ప్ చేసి పెట్టండి. మరిన్ని మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబర్స్ పెరిగితే కానీ నాకు ఇంట్రెస్ట్ రాదు, చేయలేను. మీకు అందుబాటులో ఎప్పుడూ ఇలాంటివి అందిస్తూ నేను ఎలా చేస్తానో చూపిస్తూ ఉంటానని మరోసారి మీకు విన్నవించుకుంటూ మీ సహకారం కోరుకుంటూ మీ Sharma from Best Lucktrade. Bye.